ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ రెండవ తేదీ ఆదివారం రోజు thularasi వారికి ఒక పెద్ద సమస్య రాబోతుంది. ఇలా తప్పించుకోండి. అయితే ఎటువంటి సమస్య thularasi వారికి రాబోతుంది, ఏ జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా, ఏం చేయటం ద్వారా ఆ సమస్య నుండి తప్పించుకోగలుగుతారు అనే వివరాలు. చాలా మంది జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటికి పరిష్కారం దొరకక ఎంతో సతమతమవుతూ ఉంటారు. అయితే మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే వెంటనే గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. Phone number eight one two five double seven one zero one six. మీరు గురువు గారికి ఫోన్ చేసిన వెంటనే మీ యొక్క సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, అలాగే కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఈ విధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దోషాలు మీ యొక్క జీవితంలో ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి వివరాలన్నీ కూడా చెప్పండి. ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. మా జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలకి గురువుగారి ద్వారా పరిష్కారం లభించింది. గురువుగారు దానికి సంబంధించి పూజలు చేసి మా యొక్క జీవితంలోని సమస్యలకి పరిష్కారాలు చూపించారు. కాబట్టి మీరు కూడా వెంటనే వారాహీదేవి జ్యోతిష్యాలయం గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నంబర్కి కాల్ చేసి మీ యొక్క వివరాలు గురూజీ గారికి చెప్పండి. గురూజీ బాలరాజు గారు చెప్పింది చెప్పినట్లుగా వందకు వెయ్యి శాతం జరిగి తీరుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పులు రాక విసిగిపోయారా? అయితే ఇక్కడ మాత్రం అస్సలు అలా జరగదండి. గురూజీ బాలరాజు గారు మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ని సంప్రదించండి. వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే thularasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. రాశ్యాధిపతి శుక్రుడు. thularasi వారు సాధారణంగా సమతుల్యత, శాంతి, ప్రేమ, అందం అనే అంశాలకు అధిక ప్రాధాన్యతను ఇచ్చే వ్యక్తులు. వీరి యొక్క జీవితంలో ఆకర్షణ, మృదుత్వం, సంబంధాలు ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. కానీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రెండవ తేదీ ఆదివారం ఈ రాశి వారికి ఒక అనుకోని పెద్ద సమస్య ఎదురయ్యే సూచనలైతే ఉన్నాయి. ఈ సమస్య భయపెట్టే విధంగా కాకపోయినా జాగ్రత్తగా వ్యవహరించకపోతే దీని ప్రభావం ఆర్థికంగా, మానసికంగా, సంబంధాల పరంగా తీవ్రంగా ఉండవచ్చు. నవంబర్ రెండవ తేదీన చంద్రుడు వృషభ రాశిలో ఉండగా శుక్రుడు తులారాశికి సమీపంగా సంచరిస్తాడు. రాహు మరియు కేతువు ద్వితీయ అష్టమ స్థానాల్లో ఉంటాయి. ఈ క్రమంలో మీ యొక్క మనసులో ఆందోళన, గందరగోళం, అనుమానాలు పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా మీరు నమ్మిన వ్యక్తులపై విశ్వాసం కొంత తగ్గవచ్చు. సూర్యుడు మరియు మంగళుడు కలిసి ఉన్నందువల్ల వృత్తి, వ్యాపారం లేదా కుటుంబ సంబంధాల విషయంలో తీవ్రత, వాగ్వాదాలు, ఒత్తిడి ఏర్పడే అవకాశం ఉంది. ఒక చిన్న మాట తప్పుడు అర్థం పుచ్చుకుంటే పెద్ద వివాదంగా మారవచ్చు. ఈరోజు మీ యొక్క జీవితంలో తలెత్తే ప్రధానమైన సమస్య మూడు రంగాల్లో కనిపిస్తుంది. దాంట్లో ఒకటి సంబంధాల సమస్య. thularasi వారికి ప్రేమ, కుటుంబం, స్నేహం అన్నీ ప్రాణం లాంటివి. అయితే ఈ ఆదివారం మీకు చాలా సన్నిహిత వ్యక్తి, అది మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు లేదా స్నేహితులు కావచ్చు, మీ గురించి వారు అపార్థం చేసుకునే అవకాశం ఉంది. మీరు చెప్పిన మాటను తప్పుగా అర్థం చేసుకోవటం లేదా మీరు చేసిన పనిని తప్పుగా అర్థం చేసుకోవటం వల్ల విభేదాలు ఏర్పడవచ్చు. ఈ రోజంతా మాట్లాడే ముందు ఆలోచించండి. కోపం, ఆవేశం మీ మాటల్లోకి రానివ్వకండి. ఎవరి మీద నింద వేయకండి. బదులుగా వినటానికి ప్రయత్నం చేయండి. అవసరమైతే ఒకరోజు మౌనంగా ఉండండి. ఈరోజు వాదనలు తప్పించుకోవటమే మీకు ఉత్తమమైన పరిష్కారం. ఇక మరొక సమస్య ఆర్థిక సమస్యగా ఉండవచ్చు. చంద్రుడు వృషభ రాశిలో ఉండటం వల్ల ఆర్థిక ఒత్తిడి లేదా నష్టం సంభవించే అవకాశం ఉంది. మీరు నమ్మిన వ్యక్తి ద్వారా డబ్బు తప్పు చోటికి వెళ్లిపోవచ్చు. పెట్టుబడులు, బాకీలు లేదా కొత్త వ్యాపారం మొదలు పెట్టడం ఈరోజు అస్సలు మంచిది కాదు. ఎవరికీ అప్పు ఇవ్వకండి. ఎవరి మాటకు డబ్బు పెట్టకండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్, ఆన్లైన్ లావాదేవీల్లో జాగ్రత్త వహించండి. ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోవలసి వస్తే అది ఒకరోజు వాయిదా వేసి మళ్లీ ఆలోచించండి. రాత్రి ఎనిమిది గంటల తర్వాత ధన సంబంధ నిర్ణయాలు పూర్తిగా నివారించండి. ఇక మరొక సమస్య ఆరోగ్య విషయంలో లేదా మానసిక ఒత్తిడి ద్వారా రావచ్చు. మంగళుడి యొక్క ప్రభావం వల్ల ఈరోజు మీకు మానసిక అలసట, నిద్రలేమి, తలనొప్పి, నెగటివ్ ఫీలింగ్స్ రావచ్చు. ఎవరైనా మాట లేదా ఒక సంఘటన, ఒక ఫోన్ కాల్ మీ యొక్క మూడ్ని పూర్తిగా మార్చేయవచ్చు. అయితే మీరు దీనికి చేయాల్సిందల్లా ఉదయం సూర్యోదయం తర్వాత పది నిమిషాలు ధ్యానం చేయండి. మీకిష్టమైన సంగీతం వినండి. మొబైల్లో నెగటివ్ వార్తలు దూరంగా ఉంచండి. ఎవరైనా మిమ్మల్ని దూషించినా నిర్లక్ష్యం చేయటం నేర్చుకోండి. శుక్రగ్రహాన్ని శాంతపరచడానికి ఈరోజు పాలు కానీ లేదా తీపి పదార్థాలు కానీ పంచిపెట్టండి. అయితే ఉదయం ఆరు నుండి తొమ్మిది గంటల మధ్య సమయంలో చిన్న గందరగోళాలు, తడబాటు నిర్ణయాలు చేసే సమయం. ఏదైనా కొత్త పని మొదలు పెట్టడం కంటే పాత పనులను పూర్తి చేయటం మంచిది. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు ఎవరైనా వ్యక్తి మీకు ఫోన్ చేసి కానీ లేదా ఒక మ్యాటర్ ద్వారా వాదనకి దిగే అవకాశం ఉంది. మీరు స్పందించకపోతే పరిస్థితి మృదువుగా మారుతుంది. కాబట్టి వాదనలకు దూరంగా ఉండండి. ఇక సాయంత్రం ఐదు నుండి ఎనిమిది గంటల మధ్య సమయంలో ఆర్థిక లావాదేవీలు లేదా కుటుంబ చర్చలు జరగవచ్చు. ఈ సమయంలో నిశ్శబ్దాన్ని పాటించండి. వాగ్వాదాలు పెద్ద సమస్యకు దారితీస్తాయి. ఇక రాత్రి ఎనిమిది తర్వాత మనస్సు ప్రశాంతం చేసుకునే ప్రయత్నం చేయండి. పాజిటివ్ వీడియోలు చూడండి. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపండి. ఈరోజు తెలుపు రంగు దుస్తులు ధరించండి. పార్వతీదేవిని లేదా లక్ష్మీదేవిని పూజించండి. తులసికోట దగ్గర ఒక దీపం వెలిగించండి. శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.